ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న డి సిక్స్ న్యూస్కు స్వాగతం.
వంద ప్లేట్లు కావాలని చెప్పేసి కోరడం జరిగింది. దానికి నిన్ననే వెల్మల శ్రీనివాస్ గారు ఆలోచించి, ఈ రోజు చిల్డ్రన్స్ డే కాబట్టి బాగుంటుంది, చిల్డ్రన్స్ డే రోజు ఈ పిల్లలందరికీ కూడా ప్లేట్స్ ఇస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో వారు ఆలోచించి శ్రీధర్ గారిని సంప్రదించడం జరిగింది. శ్రీధర్ గారు, ఇల్లందుల శ్రీధర్ గారు వారి తండ్రి జ్ఞాపకార్థం.
తీసుకున్నాం అట్లా అటు అటు ఫోటో ఫోటో దిక్కు చూడండి. అటు వెళ్ళండి, తీసుకుని అటు వెళ్ళండి, అటు వెళ్ళండి, కిందికి వెళ్ళండి, కిందికి వెళ్ళండి, కిందికి వెళ్ళండి, బయటకు వెళ్ళండి, తీసుకుంటూ అటు వెళ్ళండి. అలాగే ఫిఫ్త్ క్లాస్ బాయ్స్ రావాలి, ఫిఫ్త్ క్లాస్ బాయ్స్.
ముఖ్య ఉద్దేశం మీ పదకొండో తారీఖు మెట్పల్లిలో, పన్నెండో తారీఖు మల్లాపూర్ మండల ప్రజలు, ఇబ్రాహీంపట్నం మండల ప్రజలు అందరూ చాలా క్యాన్సర్ పట్ల వాళ్ళందరికీ కూడా మంచి ప్రజలకు మా లయన్స్ క్లబ్ ఆఫ్ తిరిగి మేము క్యాన్సర్ క్యాంపులు మొబైల్ బస్ ద్వారా నిర్వహించడం జరిగింది. పిల్లలు మేము డయాబెటిక్ క్యాంప్స్ కూడా నిర్వహిస్తున్నాం. మేము దాదాపు మండలాల్లో అన్ని ఈ రోజుకు పదమూడవ రోజు, పదమూడు రోజుల నుంచి అన్ని గ్రామాల్లో డయాబెటిక్ క్యాంపు కూడా నిర్వహిస్తున్నాం. దాదాపు డయాబెటిక్ క్యాంపు కూడా ప్లేట్లు లేవని సంప్రదించగా నేను వారికి సరే సార్, మేము లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మీకు ఈ షార్ట్లీ మీకు వంద ప్లేట్లు మేము ప్రజెంట్ చేస్తాం సార్, don't worry అని చెప్పి వారికి చెప్పడం జరిగింది. నిన్నటి వరకు మేము క్యాన్సర్ క్యాంపుల్ని బిజీ ఉన్నాం. ఈ రోజు చిల్డ్రన్స్ డే అని చెప్పేసి మా సభ్యులు లయన్ పోలీస్ శ్రీనివాస్ గారు మరియు మా బెజవాడ చంద్రశేఖర్ గారు మరియు బొమ్మల శివ గారు మమ్మల్ని ఈ రోజు క్యాలెండర్ ఈవెంట్ ఉందని నన్ను చెప్తున్నారు. వాళ్ళందరికీ కూడా లయన్స్ క్లబ్ ఆఫ్ మెట్పల్లి తరఫున మదర్స్ కూడా వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. హ్యాపీ హ్యాపీ చిల్డ్రన్స్ అందరికీ కూడా.